ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక్కడ నుండి తిరుమల తిరుపతి వెళ్ళే వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఇక్కడ నుండి ఇవన్నీ కూడా ఉచితంగా అయితే ఇవ్వబోతున్నారు. వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇలాంటి ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. తిరుమలలో భక్తులందరికీ కూడా మరో గుడ్ న్యూస్ చెప్పింది TTD. తిరుమలలో భక్తులను ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి చేరవేసేందుకు ఏపీఎస్ఆర్టీసీ బస్సుల ద్వారా ఉచిత సర్వీసును ఇప్పుడు అందుబాటులోకి తీసుకొచ్చినట్లు TTD అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి తెలియజేశారు. తిరుమలలోని అశ్విని ఆసుపత్రి సర్కిల్ వద్ద గురువారం ఉదయం ఆర్టీసీ బస్సుల ఉచిత ట్రిప్పులను ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఇప్పటికే తిరుమల వెళ్ళిన వారందరికీ చాలా వరకు తెలుసు, కొండపైన ఏదైనా ప్రాంతాలకు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కనుక కొంత డబ్బులు జీపులు, ట్యాక్సీలు కానీ లేదంటే ఏదైనా వెహికల్స్ అయితే కొంత కొంతమంది కాస్త రీజనబుల్ రేట్లు తీసుకున్నా కొంతమంది మాత్రం చాలా ఎక్కువ రేట్లు అయితే తెలియని వారు ఎవరైనా వెళ్తే కాస్త ఎక్కువ రేట్లు తీసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ నుంచి అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా కొండపైన ఒక పెద్ద ప్రాంతం ఉంటుంది కదా, ఒక ఊరు చాలా ప్రాంతాలు ఉంటాయి కాబట్టి ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే ఉచిత బస్సులను అయితే ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఆయన తిరుమలలోని ప్రైవేటు వాహనాలు భక్తుల నుండి వసూలు చేస్తున్న అధిక ఛార్జీలను అరికట్టడంతో పాటు కాలుష్యాన్ని నియంత్రించేందుకు బస్సులను ఉచితంగా తిప్పాలని ఏపీఎస్ఆర్టీసీని కోరినట్లు తెలిపారు. సానుకూలంగా స్పందించిన ఆర్టీసీ అధికారులు త్వరితగతిన బస్సులను ఉచితంగా తిప్పేందుకు ముందుకు రావడంతో కృతజ్ఞతలు తెలియజేశారు. తిరుమలలో శ్రీవారి ధర్మరథాలు తిరిగే మార్గంలోని ఈ బస్సులు తిరుగుతూ ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి భక్తులను ఉచితంగా చేరవేస్తాయని తెలిపారు. ఈ ఉచిత ట్రిప్పుల ద్వారా భక్తులకు ఆర్టీసీ అదనపు ప్రయోజనం చేకూరుతుందని పేర్కొన్నారు. ఇప్పటికే TTD శ్రీవారి ధర్మరథాల ద్వారా తిరుమలలో ప్రతిరోజు మూడు వందల ట్రిప్పులను తిప్పుతోందని, ఆర్టీసీ బస్సులు కూడా తోడవడంతో అదనంగా మరో ఎనభై ట్రిప్పులు తిప్పేందుకు అవకాశం ఏర్పడిందని చెప్పారు. ప్రతి రెండు నిమిషాలకు బస్సులు అందుబాటులోకి రావడంతో ప్రజా రవాణా వ్యవస్థ బలోపేతం అవడంతో పాటు బహు ప్రయోజనాలు కూడా ఉంటాయని అయితే చెప్తున్నారు. ఇక భక్తులు బస్టాండ్ వద్దకు రాకుండా తిరుమలలోని వివిధ ప్రాంతాల్లో ఈ ఆర్టీసీ బస్సులను ఎక్కడం ద్వారా నేరుగా తిరుపతికి వెళ్లేందుకు సౌకర్యంగా ఉంటుందని తెలిపారు. తిరుమలలో ఏ ప్రాంతంలో ఏ బస్సు ఎక్కినా కూడా ఇక తిరుమల నుండి తిరుపతికి మాత్రమే ఛార్జీలు ఉంటాయి. ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా ఉచితంగా ఈ సర్వీసులను భక్తులు వినియోగించుకోవాలని ఆయన కోరారు. సాధారణంగా చూస్తే పైన జపాలి అని, అలాగే పాపనాశనం, ఇలా తీర్థాలు, పుణ్య తీర్థాలు అయితే ఉన్నాయి కదా, అటుపక్కకు వెళ్ళినా లేదంటే కొన్ని రూమ్స్ దగ్గర నుంచి, కొన్ని రూముల దగ్గర నుంచి బాలాజీ బస్ స్టాండ్కి అయితే కనుక కాస్త దూరం ఉంటుంది. లగేజీలతో వెళ్ళాలంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉచిత బస్సులు కాస్త రష్గా ఎక్కువగా ఉండడం వల్ల బయట వెహికల్స్ అయితే తీసుకుంటూ ఉంటారు. అవి కూడా చాలా ఎక్కువ రేట్లు చెప్తారు కాబట్టి ఇంకా ఇక్కడి నుంచి అయితే కనుక మరిన్ని బస్సులు, ఉచిత బస్సులు అయితే కొండపైన తిరుగుతూ ఉంటాయి. తిరుమల నుంచి తిరుపతి కిందకు కూడా తీసుకొస్తాయి బస్సులు. కేవలం మీకు తిరుపతికి వెళ్ళే నార్మల్ ఛార్జ్ మాత్రమే తీసుకుంటారు. మీరు తిరుమల కొండపైన ఎక్కడి నుంచి ఏ రూమ్ దగ్గర నుంచి ఎక్కడి నుంచి ఎక్కినా కూడా, ఆ రూట్ల దగ్గర నుంచి ఎక్కడి నుంచి ఎక్కినా కూడా కేవలం మీకు కిందకి నుంచి కిందకి వెళ్ళే ఛార్జ్ మాత్రమే తీసుకోవడం జరుగుతుందని చెప్పారు.